2 కొరింథీ 2:9 మీకోసం చదువుతున్నాను. మీరు అన్ని విషయముల యందు, note this point your honour, మీరు ఆ విషయంలో ఈ విషయంలో అక్కడక్కడ సెలక్షన్ చేసుకోవడం కాదు, మీరు అన్ని విషయముల యందు విధేయులై ఉన్నారేమో అని మీ యోగ్యత తెలుసుకున్నట్టుకే కదా పూర్వము రాసి తిని. క్రైస్తవుడు చూసుకోవాల్సింది ఏంటండి? అన్ని విషయాల్లో విధేయత ఉందా? కొన్ని మనకి కొన్ని పెట్టుకుంటాం, దేవుడికి కొన్ని అట్టు పెడతాం. మనం భారతీయులం కదా, మనం దేవుడికి కొన్ని అట్టు పెడతాం, అవి దేవుడివి. కొన్ని మనకుంటాయి. మన జోలికి ఆయన రాకూడదు, ఆయన జోలికి మనం వెళ్ళకూడదు. కొంతమంది భోజనం చేస్తే కూడా దేవుడికి పక్కన పెడతారు ఒక ముద్ద, ఇవన్నీ నాయి. కొంతమంది దశమ భాగం ఇచ్చేసి 90 అంతా నాది అనుకుంటారు, ఆ 90 కూడా దేవుడిదే. తమరు ఆ విషయం తెలుసుకోవాలి. మీరు పాత నిబంధన చదివితే మనకిచ్చే ఉద్యోగం, మనకు ఉండే ఆస్తిపాస్తులు, మనం నివసించే గృహాలు, మనం నడుపుతున్న కార్లు, ఇవన్నీ నీ బాహుబలం అనుకోవద్దని చెప్పాడు ఆయన. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం మీరు చదివితే, నువ్వు సుఖభోగాలను అనుభవించిన తర్వాత నన్ను మర్చిపోతావేమో అన్నాడు ఆయన. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం మీరు చదివితే. For all the resources God is the only source. మన ప్రతి వనరుకి, మన ప్రతి ఈవికి, మన ప్రతి వరానికి, మనం అనుభవించే ప్రతి ఆశీర్వాదానికి ఆయనే మూలకారకుడు. ఇది మనం అర్థం చేసుకోవాలి. అందుకని అన్ని విషయాల్లో విధేయులై ఉండాలి. విధేయత చాలా కీలకమండి. ఇది చాలా చాలా కీలకము. యోహాను 3:36 చదువుతున్నాను. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. మళ్ళీ విశ్వాసం అన్న మాట వచ్చింది చూడండి. వెంటనే అన్న మాట ఏమిటంటే కామా పెట్టి యోహాను 3:36లో కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండెను. ఇప్పుడు విశ్వాసం అంటే మీకేం అర్థమైంది? విశ్వాసానికి పర్యాయ పదంగా వాడుతున్నాడు విధేయతను యోహాను. ముందు లైన్లో ఏమంటున్నాడు? కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు, నిత్య జీవం పొందుతాడు, వాడు పరలోక రాజ్యాన్ని సంతరించుకుంటాడు. కిందకొచ్చి ఏమంటున్నాడు? అదే లైన్లో, అదే వాక్యంలో, అదే సెంటెన్స్లో కామా పెట్టి కుమారునికి అవిశ్వాసం చూపినవాడు అనట్లేదు, విధేయుడు కానివాడు అంటున్నాడు.
కుమారునికి విధేయుడు.
మీకు